హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ నా day 15 weight loss journey morning to dinner vlog అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నిన్న వ్లాగ్ అయితే చాలామంది కమెంట్ చేశారు. కమెంట్ చేసిన మీ అందరికీ కూడా thank you so much అండి. కమెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక. సో నాకు తెలిసింటే అయితే మీకు ఖచ్చితంగా మీ కమెంట్కి అయితే రిప్లై చేస్తాను. కొంతమంది అయితే వెయిట్ లాస్ అవుతున్నా అంటున్నారు, కొంతమంది వెయిట్ లాస్ కావట్లేదు అంటున్నారు. వెయిట్ లాస్ అనేది ఒక్క రోజులో అయిపోయేది కాదండి. మనము వెయిట్ ఒక్క రోజులో ఏమి పెరిగింటాం కదండి. సో వెయిట్ పెరగడానికి మనం ఎన్ని రోజులు పట్టింటాం చెప్పండి. అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా కొంచెం టైం అనేది తీసుకుంటుందండి. సో నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, పర్సన్ టు పర్సన్ బిఎంఐ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనేసి. సో కాబట్టి కొంతమందికి ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతుంది, కొంతమందికి స్లోగా వెయిట్ లాస్ అవుతుంది. బోన్ వెయిట్ ఎక్కువ ఉంటే గిన వెయిట్ లాస్ అనేది త్వరగా అయ్యలేదు. బోన్ వెయిట్ ఉండే వాళ్ళకైతే కొంచెం స్లో అవుతుందండి వెయిట్ లాస్. కాబట్టి మనము కొంచెం ఓపిక్గా, సో మనము దాన్ని డైట్ని వదలకుండా, రోజు స్కిప్ చేయకుండా కొంచెం సీరియస్గా కనుక చేస్తూ ఉంటే వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా అవుతుందండి. ట్రై చేయండి వదలకుండా, స్కిప్ చేయకుండా అయితేను. ఇంకా వెయిట్ లాస్ మనము ఎక్సర్సైజ్ చేయకుండా డైట్ చేసి మాత్రమే వెయిట్ లాస్ కావచ్చా అనేసి కూడా క్వశ్చన్ అడిగారు. డైట్ ద్వారా మాత్రమే అయితే వెయిట్ లాస్ కూడా కావచ్చండి డైట్ చేస్తూ. అయితే వెయిట్ లాస్కి చాలా టైం తీసుకుంటుందండి డైట్ ద్వారా మాత్రమే అయితే. సో మనము మనకి బెల్లీ ఫ్యాటు, సైడ్ ఫ్యాట్ ఉంటాయి కదండి చాలామందికి. సో అట్లా తగ్గాలంటే ఓన్లీ డైట్, వాకింగ్ చేస్తే తగ్గదండి. సో ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గేకనే కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయండి. ఆ ఎక్సర్సైజ్ కనుక చేశారంటే బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. వాకింగ్ ద్వారా మాత్రం బెల్లీ ఫ్యాట్ తగ్గించలేము. కాబట్టి సో డైట్తో పాటు మనము ఎక్సర్సైజ్ are walking కూడా ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా వాకింగ్ ఎట్లా చేసేదక్క బరువు తగ్గాకి అని కూడా అడిగారు. యాక్చువల్లీ నేను ఒక వీడియోలో చెప్పాను అనుకుంటాను. వాకింగ్ మనము అట్లీస్ట్ ఒక per day 10 to 12K steps వేయాలండి. 12,000 స్టెప్స్ వేయాలన్నమాట. అప్పుడే మనకి వెయిట్ లాస్కి ఫాస్ట్గా అయ్యాకైతే హెల్ప్ అవుతుంది. ఇంకా వాకింగ్లో బెస్ట్ అంటే బ్రిస్క్ వాక్ చేయండి. బ్రిస్క్ వాక్ చేస్తే ఫాస్ట్గా వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది అనమాట. ఈ వాకింగ్ ఎట్లా చేయాలంటే అండి, మార్నింగ్ ఒక 2000 స్టెప్స్ వేసేసుకోండి. వాకింగ్ చేసే వాళ్ళకి చెప్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కొంతసేపు ఒక 2000 స్టెప్స్, మళ్ళీ లంచ్ అయిన తర్వాత ఒక 2000 స్టెప్స్, ఈవినింగ్ ఒక 2000 స్టెప్స్, తర్వాత డిన్నర్ అయిన తర్వాత ఒక 2000 స్టెప్స్. ఇట్లా కనుక చేశారంటే గిన వాకింగ్, సో మనకి ఈజీగా వెయిట్ లాస్ అవుతుందండి. సో బ్రిస్క్ వాక్ బెస్ట్ అనమాట వాకింగ్లో అయితే. సో మనము బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కానీ, లంచ్ అయిన తర్వాత కానీ, డిన్నర్ అయిన తర్వాత కానీ కూర్చొని రెస్ట్ తీసుకోకండి. హ్యాపీగా వాకింగ్ వెళ్ళండి. మనం తిండేది కూడా డైజెస్ట్ అవుతుంది. సో మనకి వెయిట్ లాస్ కూడాను హెల్ప్ అవుతుంది. ఇదిగోండి, ఇంకా నా వెయిట్ లాస్ అయితే సారీ నా ఎక్సర్సైజ్ అయితే ఇదిగోండి ఇలా కంప్లీట్ చేసుకొని వేసేసానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు breakfast detox juice cum breakfast లాగా చేసుకుంటానండి. దానిమ్మ గింజలను ఒక సగం దానిమ్మ గింజలు తీసుకున్నాను. తర్వాత ఒకటి ఫుల్ బీట్రూట్ తీసుకున్నానండి. సో బీట్రూట్ని చిన్నగా కట్ చేసి ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసి దీన్ని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటానండి. సో దీన్ని అయితే నేను ఫిల్టర్ చేసుకోవట్లేదు, బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. ఇంకా దానిమ్మ గింజలు, ఈ బీట్రూట్, ఈ రెండు కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బ్లడ్ ఇంప్రూవ్ అయ్యే కానీ, మనకి స్కిన్కి కానీ, మనకి టైట్నెస్ పోయే కానీ, వెయిట్ లాస్కి అన్నిటికీ చాలా రకాలుగా ఇది హెల్ప్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. దీన్ని అయితే నేను ఓన్లీ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటాను. దీంట్లోకి నేను చియా సీడ్స్ కూడా యూజ్ చేస్తాను. ఈ చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా చాలా మంచిదండి. మంచి హెల్తీ న్యూట్రిషన్స్ ఉంటాయన్నమాట ఈ గింజల్లో అన్నీ. మీ వెయిట్ లాస్ జర్నీలో ఉంటే కనుక ఖచ్చితంగా వీటిని తీసుకొని యాడ్ చేసుకోండి. డైలీ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బాగుంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి, నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ తినట్లేదు. ఈ స్మూతీనే బ్రేక్ఫాస్ట్ కమ్ మార్నింగ్ నేను డైలీ ఒక డీటాక్స్ జ్యూస్ కానీ డ్రింక్ కానీ చేసేదాన్ని కదా, ఈరోజు అయితే చేయలేదన్నమాట. ఇదే నా బ్రేక్ఫాస్ట్గా అయితే తీసేసుకున్నాను. ఈ జ్యూస్ తాగిన తర్వాత అయితే నాకేం ఆకలి వేయలేదు, ఇంకా డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేసుకుంటానండి. సో ఇక్కడ నేను చూపిస్తా ఉండేది వచ్చేసి ఫస్ట్ ఇది వచ్చేసి కోడో మిల్లెట్స్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి కీన్వా అండి. సో ఇవి రెండు కూడా మిల్లెట్స్ అనమాట. మిల్లెట్స్లో ఇవి కూడా ఒక రకం అనమాట, కీన్వా. సో ఇవైతే నేను ఒక కేజీ కేజీ తెప్పించుకుంటాండి. డైట్లో అయితే చాలా బాగుంటాయి. ఈ కీన్వా తోటి ఎక్కువ సాలాడ్స్కి యూజ్ చేస్తారండి. రైస్గా కూడా చేసుకోవచ్చు, అయితే సాలాడ్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక సగం కప్పు తీసుకున్నాను కీన్వా. నాకు ఒక్కదానికే చేసుకుంటానండి. సో అందువల్ల సగం కప్పు కీన్వా తీసుకొని ఒక 3 కప్పులు నీళ్ళు వేసానండి. ఇది ఉడికే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. దీన్ని యాక్చువల్ నేను నానపెట్టలేదు, డైరెక్ట్గా చేసేస్తాను. వాటర్ వేసి అయితే ఉడికేకి పెట్టేసినాను. ఇంకా ఇక్కడైతే నేను ఎల్లో క్యాప్సికము, రెడ్ క్యాప్సికము, ఇంకా పర్పుల్ క్యాబేజ్ అండి. సో ఈ పర్పుల్ క్యాబేజ్, ఇంకా ఇదిగోండి కుకుంబర్, ఇవన్నీ అయితే నేను చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా క్యాబేజ్లో పర్పుల్, వైట్ చాలా రకాలు వచ్చేసాయండి. సో నేనైతే ఇది రెండో టైం అనుకుంటా పర్పుల్ క్యాబేజ్ చేసేది. సాలాడ్స్కి అయితే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవన్నిటిని ఆనియన్స్, క్యాబేజ్ ఇవన్నిటిని రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ అన్ని చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇదైతే ఇంకా ఉడుకుతా ఉందండి. కట్ చేసినా నేను చాలా టైం తీసుకుంటుందండి, కాబట్టి దీనికి కొంచెం వాటర్ ఎక్కువ వేయాలా. కావాలంటే మీరు నార్మల్ మిల్లెట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కీన్వా కాకుండా కానీ నార్మల్ మిల్లెట్సే యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇంకా కాసేపటికైతే ఇది ఇట్లా ఉడికేసింది అనమాట. సో ఇది బాగా మెత్తగా ఉడికేసింది. ఇంకా దీంతో నేను ఏం చేస్తానంటే ఈరోజు సాలడ్ చేసుకుంటానండి. కీన్వా సాలడ్ అనమాట. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఈ సాలడ్కి అయితే నేను కొంచెము తెల్ల శనగలు ఉంటాయి కదా, అవి నానపెట్టి ఉడికిపెట్టి ఒక కప్పు తీసుకున్నాను. ఇంకా మనం కట్ చేసుకోండి ఆనియన్స్, క్యాప్సికము, ఈ క్యాబేజ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేసుకొని ఇదిగోండి బాగా మిక్స్ చేసుకున్నాను. చేసుకోండి ఈ కీన్వా రైస్ అయితే ఆరిపెట్టేసి తర్వాత ఆరిన తర్వాత అయితే దీంట్లోకి వేసి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటానండి. సో ఇది నా లంచ్ కమ్ ఏమంటారు సాలడ్ కమ్ సాలడ్ని లంచ్గా తీసేసుకుంటాను అనమాట. సో ఈ వేలో మనం కీన్వా వేసాం కాబట్టి కొంచెం ఫిల్లింగ్గా ఉంటుందండి. సేమ్ మనం లంచ్ తిన్నంత ఫిల్లింగ్గా ఉంటుంది అనమాట. ఇంకా దీన్ని బాగా అయితే మిక్స్ చేసేసుకొనేసేసి దీంట్లోకి మనకి డ్రెస్సింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా టేస్ట్ కావాలంటే మీరు డైరెక్ట్గా దీంట్లోకి ఇట్లే తినేయచ్చు సాల్ట్ వేసుకొని, అయితే అంత టేస్ట్ ఉండదండి. సో డ్రెస్సింగ్కి అయితే నేను కొంచెం పెప్పరు, సాల్ట్, ఇదిగోండి ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ ఎంత మంచిదంటే ఆరోగ్యానికి. సో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. గుండె జబ్బులు రాకుండా వెయిట్ లాస్ ఫాస్ట్ అయ్యి కూడా హెల్ప్ అవుతుందండి ఆలివ్ ఆయిల్ అయితే. కాకపోతే ఇది కొంచెం కాస్ట్లీ అండి. ఇదిగోండి ఇంకా దీంట్లోకైతే కొంచెం లెమన్ కూడా క్వీజ్ చేసేసుకున్నాను. ఇంతే అండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుంటే కీన్వా సాలడ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సూపర్ ఫిల్లింగ్గా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్లో కానీ మనం ఒకసారి ఫుడ్ స్కిప్ చేసేసి దీన్ని ఇట్లా చేసుకుంటే మనం ఫుడ్గా రీప్లేస్ చేసుకోవచ్చు, మీల్గా రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు నార్మల్ క్యాబేజ్తో కూడా ట్రై చేయొచ్చండి. సో నా ఈ పర్పుల్ క్యాబేజే యూజ్ చేయాలనేం లేదు. సో నేనైతే నిన్న తెప్పించాను అనమాట అన్నీను సాలడ్స్ కోసమనే ఆర్డర్ చేసింటే, అందుకే నేను యూజ్ చేస్తాను. మీకు కావాలంటే నార్మల్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇంకా నా లంచ్ అయితే ఫుల్ బౌల్కి వేసుకున్నానండి. సో నాకైతే చాలా ఫిల్లింగ్ అనిపించింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. తింటా ఉంటే ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ సాలడ్ ఎట్లా ఉందనేసి తెలుస్తుంది మీకు కూడాను. తర్వాత అయితే డిన్నర్ అండి. సో సాలడ్ ఒక బౌల్ తినేస్తే మనకి ఫుల్ అయిపోతుంది, మళ్ళీ ఆకలి అంటూ వేయదండి నిజంగా. నాకైతే ఇప్పుడు ఆకలిని కంట్రోల్ చేసేసుకుంటానండి. నాకు అసలు ఆకలి వేయట్లేదు మధ్య మధ్యలో అయితే. కొంచెం తిన్నా కానీ నాకు ఫుల్ అయిపోతుంది. నేను చూపించేవి నేను తింటాను, ఇంక వేరే అంటూ ఇంకేం తినను. ఇదిగోండి ఇంకా డిన్నర్కి అయితే ఈరోజు దోశ, పిల్లలకి అందరికీ దోశ వేసింటి. సో నాకు కూడా దోశ వేసుకుందాము నాకు కూడా అనేసి కొంచెం అర్లీగానే చేసేసుకున్నాను. ఫస్ట్ తినేద్దాము ఒక 6 o'clock వెళ్ళా అనేసి. ఆ దోశ వేస్తే అస్సలు రాలేదండి ఆ ప్యాన్లో. అది వచ్చేసి కాస్ట్ ఐరన్ ప్యాన్ అనమాట. ఆ ప్యాన్లో దోశ వేస్తే రాలేదు. సరే అనేసి నేను ఇది ఐరన్ ప్యాను, సో నేను ఎక్కువ చపాతీలకు మాత్రమే యూజ్ చేస్తాను ఈ ప్యాన్ అయితేను. ఇదిగోండి దీనిపైన ట్రై చేసినాను అనమాట. సరే వస్తుందా లేదా చూద్దామని. సో ఆనియన్ వేసేసి పైన ఆనియన్ సెట్ దోశ లాగా చేసుకున్నాను. సో దీంట్లో అయితే పర్ఫెక్ట్గా వర్క్ అయిందండి. ఒక్కోసారి ఇలానే అవుతుందండి ఎందుకో మరి. యాక్చువల్లీ ఆ దోశ ప్యాన్ ఉంది కదా, కాస్ట్ ఐరన్ దోశ ప్యాన్, అది చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక్కోసారి మాత్రమే దోశలు రావండి దాంట్లో. సో ఈ విధంగా చేసుకుంటాను అనమాట. ఇదిగోండి ఇంకా నా డిన్నర్కి అయితే ఒకటే ఒకటి సెట్ దోశ లాగా ఆనియన్ సెట్ దోశ చేసుకున్నాను, పల్లీ చట్నీ చేసుకున్నా. ఇంకా మధ్యాహ్నం సలాడ్ చేసిండు కదండి, నాకు ఒక ఫుల్ బౌల్ అయిపోయి ఇంకొంచెం మిగిలిందనమాట, దాన్ని అట్లే ఎత్తిపెట్టింటి. ఇదిగోండి ఇంకా దాన్ని కూడా వేసేసుకున్నాను. నా డిన్నర్కి అయితే ఇలా తీసుకున్నా.
రోజు డిన్నర్లోకి అయితే దోశ తీసుకున్నాను కదా. సో నేను ఎందుకు దోశ తీసుకున్నానంటే మార్నింగ్ నుంచి నేను కంట్రోల్ చేస్తాను అనమాట ఫుడ్. మార్నింగ్ ఓన్లీ జ్యూస్ తీసుకున్నా, తర్వాత లంచ్కి వచ్చేసి సలాడ్ తీసుకున్నాను కదా. అసలు కారం కర్రీస్ అనేది తినలేదు, కారం అనేది తినలేదు అనమాట ఎక్కువగా. సో సాయంత్రం అయ్యే పాటికి నాకు కారం కారంగా తినాలనిపిస్తా ఉన్నది. ఇంకా డిఫరెంట్గా చేసే ఓపిక కూడా లేదు. యాక్చువల్లీ డిన్నర్లోకి నేను ఓట్స్ స్మూతీ చేసుకుందాము సింపుల్గా అనుకున్నానా, అసలు చాలా కారం తినాలని క్రేవింగ్ అయిపోతా ఉన్నింది. అందుకే ఇంకా పిల్లలకి అందరికీ కలిపి నేను ఈరోజు దోశ తీసుకున్నాను. అది కూడా ఒకే ఒక దోశ తీసుకున్నా. ఇంకా ఇది సాలడ్ మధ్యాహ్నం అనమాట. సో ఇదైతే చట్నీ. సో ఇది నా సింపుల్ డిన్నరు. ఇంకా లేట్ చేయకుండా అయితే నా డిన్నర్ ఫినిష్ చేస్తాను.
డిన్నర్లోకి సాలడ్స్ ఇంకా ఫ్రూట్స్ తీసుకుంటే బెస్ట్ అండి, త్వరగా డైజెస్ట్ అయిపోతాయి. అయితే రోజు ఫ్రూట్స్ సాలడ్స్ తినలేం కదండి, మనం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. సో అందుకే రోజు కాకుండా అప్పుడప్పుడు ఇట్లా దోశలు కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అయితే ఏది తిన్నా కానీ మనము క్వాంటిటీ సైజ్ చూసుకునే తినాలండి. సో డిన్నర్ టైంలో అయితే ఇంకా తక్కువే తీసుకుంటేనే చాలా బెస్ట్ అనమాట. సో మనం తినేటప్పుడు మైండ్లో పెట్టుకోవాలండి, సో మనము ఎంత క్యాలరీస్ పర్ డే బర్న్ చేస్తున్నామని చూసుకొని తింటే సరిపోతుంది.
15 వెయిట్ లాస్ రెసిపీస్ అన్ని మీతో షేర్ చేసుకున్నాను కదా. I hope మీకు ఇవన్నీ నచ్చాయనేసి అనుకుంటాను. సో రేపటి వీడియోలో డే 16లో నేను 2 days once weight check చేసుకుని మీకు అప్డేట్ చేస్తాను కదా. సో రేపు వీడియోలో నా వెయిట్ అప్డేట్ ఇస్తాను మీకు. సో రేపు వీడియో మర్చిపోకుండా వాచ్ చేయండి. మన వీడియోస్ నచ్చుంటే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. So రేపటి వీడియోలో డే 16లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, keep watching, bye.